నో చెప్పడం ఎలా అన్న టాపిక్ మీద ఆల్రెడీ రెండు వీడియోలు చేశానండి. ఇప్పుడు మూడో పార్ట్ కూడా చేయబోతున్నాను. వీడియో పరంగా చెప్పే ప్రయత్నం. Jagan Mantha అండి. హలో, అమ్మ భాషలో అనుసంధానకర్త. రాతపూర్వకంగా కాకుండా స్ట్రైట్ స్ట్రైట్ వీడియో ముఖంగా చెప్తే అది కొంతమందికి ఇంపాక్ట్ చేస్తున్న ఉద్దేశించి చేస్తుంది. ఇది మూడో పార్ట్లో నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతున్నానండి చూడమని. అదేంటంటే, మీరు ఒకవేళ వద్దనుకున్న విషయాల్లో నో అని చెప్పలేకపోతున్నారు అంటే, కావాలనుకుంటున్న విషయంలో ఎస్ కూడా చెప్పలేకపోతూ ఉండొచ్చు కొన్ని విషయాల్లో కనీసము. కావాలనుకున్న విషయాలంటే కావాలనుకున్న విషయాలంటే మీకు కొంచెం హెల్త్ పరంగా ఫిట్నెస్ కావచ్చు, లేదా కొంచెం హెల్దీ ఈటింగ్ కావచ్చు. చాలా అంటే చాలా విషయాలు ఉన్నాయి. చాలా విషయాలు మనకి ఎస్ చెప్దాం అనుకుంటాం. రెగ్యులర్ ఎక్సర్సైజ్ కావచ్చు, చాలా విషయాలే కావచ్చు. కానీ ఏంటంటే ఎందుకు వాటికి ఎస్ చెప్పలేకపోతున్నారు అంటే, నో చెప్పలేకపోవడానికి ఎస్ చెప్పడం లేకపోవడానికి కారణం ఏంటంటే కొంతవరకు కంఫర్ట్ జోన్లో ఉండిపోవడం అండి. కంఫర్ట్ జోన్ అంటే నడుస్తుంది నడిచేటట్టుగా ఉంచడం వలన, లేదా కంఫర్ట్ జోన్లో ఏంటంటే మనకి సేఫ్గా అనిపిస్తుంది, కంట్రోల్లో ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ కంఫర్ట్ జోన్ నుంచి మనము బేసిక్గా మంచి వైపు, మంచిగా అంటే పాజిటివ్ డైరెక్షన్లో మనం ప్రయాణం చేయాలంటే కొన్ని కొన్ని కష్టమైన పరిస్థితుల్లో దాటాల్సి ఉంటుంది. ఒకటి ఫియర్ జోన్. ఫియర్ జోన్ అంటే ఇప్పుడు నో నో చెప్పాలి అంటే ఆబ్వియస్లీ మనము అవతల వాళ్ళు ఇప్పటి వరకు మనం ఎస్ చెప్తున్నాము, అనక అంత ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఎస్ చెప్తున్నాము. ఇప్పుడు నో చెప్పాల్సి వస్తుందంటే ఎలాగా అని చెప్పి మనం will be affected by others opinion. Okay, fear zone అని తప్పనిసరిగా క్రాస్ చేయాల్సి ఉంటుంది. మనకి ఫైండింగ్ ఎక్స్క్యూజెస్ అంటే చాలా సాకులు కనబడుతూ ఉంటాయి. మనము అంటే కంఫర్ట్ జోన్ ఫియర్ జోన్లో ఉన్నప్పుడు, కంఫర్ట్ జోన్లో ఉన్నప్పుడు మనకి ఎలాగా సేఫ్గా అనిపిస్తుంది, కానీ ఫియర్ జోన్లో ఉన్నప్పుడు మనకి చాలా సాకులు కనబడతాయి, మనకి కాన్ఫిడెన్స్ తక్కువగా అనిపిస్తుంది. కానీ ఈ రెండు జోన్లు దాటుకుని లెర్నింగ్ జోన్లోకి, గ్రోత్ జోన్లోకి వెళ్ళాలండి. ఇది చెప్పడం ఈజీయే, చేయడంలో ఆబ్వియస్లీ చాలా సాధక బాధకాలు ఉంటాయి. అదొక ప్రహసనం యాక్చువల్గా. ఇది ఇది ఊకదంపుడుగా చెప్పడానికి కుదరదండి, ఎందుకంటే ప్రతి ఒక్కరి సిచ్యుయేషను, వాళ్ళ లైఫ్ అంటే తత్వం అనేది సిచ్యుయేషన్ అర్థమైనప్పుడే, సిచ్యుయేషన్ ఫేస్ చేసినప్పుడే అర్థం అవుతుంది. లేకపోతే మెట్ట వేదాంతం ఎంతమంది అయినా ఎంతైనా చెప్తారు. లెర్నింగ్ జోన్, గ్రోత్ జోన్లోకి వెళ్ళాలి. ఒకవేళ మనలో మనలోనే కల పరిమితులని అధిగమించి ముందుకెళ్ళాలంటే learning and learning and growth జోన్స్లోకి అది అది ఆ రోజు ఆ- ఆ ప్రయాణం ప్రతిరోజు చేయాల్సిందే. ఆ, దాంట్లో తేడా ఏం ఉండదు. There is nothing like you know you made it in one day and just rest on your laurels అన్న ఉద్దేశం. ఎనీవే, ఒక టాపిక్ తీసుకున్నా దాన్ని రెండు మూడు నిమిషాలు ప్రతిరోజు కొంచెం చెప్ప చెప్పడానికి లేదా కొంచెం ముందుకు తీసుకెళ్లే పద్ధతి ఫాలో అవుతున్నాను. సో ఇది ఇది hope this was useful. ఇది థర్డ్ పార్ట్ అండి, నో చెప్పడం ఎలా వీడియో. Thank you.